వేదిక మీద ఉన్న ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షులు మిత్రులు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారు, అలాగే ఇక్కడ ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఖలీలుర్ రెహమాన్ గారు, మన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా రాష్ట్ర ఓబీసీ చైర్మన్ శ్రీకాంత్ గౌడ్ గారు, పెద్దలు ఎంపీ వెంకటేష్ గారు, ఎన్ఎస్యుఐ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అవేజ్ గారు, మిగతా నారాయణపేట జిల్లా రాష్ట్ర కమిటీలో ఉన్న ఎన్ఎస్యుఐ నాయకులు, జిల్లా నాయకులు, ఈ కార్యక్రమానికి అన్ని నియోజకవర్గాల నుంచి విచ్చేసిన ఎన్ఎస్యుఐ కార్యవర్గం అందరికీ నమస్కారం. మీ అధ్యక్షుడే మీకు ఇన్స్పిరేషన్, అంతకంటే పెద్ద ఏం లేదు ఇంకా చెప్పడానికి. ఇప్పుడు కష్టపడే వాళ్ళని గుర్తించే హైకమాండ్ ఉన్నది హైదరాబాద్లో కానీ ఢిల్లీలో కానీ. మీ కష్టం ఎక్కడ తెలుస్తుంది?